బ్రేకింగ్ చూస్తున్నాం. జార్ఖండ్ లో రాజకీయ పరిణామాలు శరవేగంగా మారిపోతున్నాయి. champai soren టీం ఢిల్లీకి బయలుదేరింది. అయితే వారు బీజేపీలో చేరుతారని జోరుగా ప్రచారం సాగుతోంది. champai soren టీం బీజేపీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారంటూ జోరుగా ప్రచారం జరుగుతోంది. ప్రస్తుత సీఎం hemant soren జైల్లో ఉన్న సమయంలో champai soren సీఎంగా బాధ్యతలు నిర్వర్తించారు. జార్ఖండ్లో మొత్తం 81 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. జార్ఖండ్ రాజకీయాలకు సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి శిరీష్ అందిస్తారు. శిరీష్, చూస్తున్నాం జార్ఖండ్లో రాజకీయ పరిణామాలు శరవేగంగా మారిపోతున్నాయి. అసలు ఏం జరుగుతోంది? ఢిల్లీ కేంద్రంగా జార్ఖండ్ రాజకీయ ముఖ చిత్రం మారబోతుందా? ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి?
వంశీ, మరొక 3 నెలల్లో జార్ఖండ్ అసెంబ్లీకి ఎన్నికలేంటి కూడా జరగాల్సి ఉంది. జార్ఖండ్ అసెంబ్లీ యొక్క కాల పరిమితి అనేది కూడా జనవరిలో ముగుస్తుంది కాబట్టి అంతకంటే ముందే ఒక నెల ముందే ఎన్నికలన్నింటి కూడా నిర్వహించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం సమాయత్తం అవుతుంది. అయితే ఇటీవల ఏదైతే రెండు రాష్ట్రాలకు సంబంధించిన అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించారో దాంతోపాటు జార్ఖండ్ అసెంబ్లీకి ఎన్నికలు నిర్వహిస్తారని భావిస్తున్నప్పటికీ కూడా బహుశా మహారాష్ట్ర జార్ఖండ్ను లేదు అంటే ఢిల్లీ జార్ఖండ్ రెండు రాష్ట్రాలకు సంబంధించిన అసెంబ్లీ ఎన్నికలను కలిపి నిర్వహించే అవకాశం ఉంది. అయితే కొద్ది రోజులు మాత్రమే ఎలక్షన్స్ కు టైం అనేది కూడా మిగిలి ఉన్న నేపథ్యంలో జార్ఖండ్ లో రాజకీయ సంక్షోభం దిశగా పరిణామాలన్నింటి కూడా మారుతున్నాయి. మాజీ ముఖ్యమంత్రి champai soren నేతృత్వంలో కొంతమంది జార్ఖండ్ ముక్తి మోర్చాకు సంబంధించిన ఎమ్మెల్యేలు బీజేపీలో చేరే అవకాశం ఉందని చెప్పేసి ఉదయం నుంచి రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చ జరుగుతుంది. అయితే తన వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలను తీసుకొని champai soren మాజీ ముఖ్యమంత్రి ఢిల్లీకి బయలుదేరారు. ప్రస్తుత ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ ఈడీ కేసులో జైల్లో ఉన్న పరిస్థితుల్లో జార్ఖండ్ ముఖ్యమంత్రిగా champai soren బాధ్యతలు చేపట్టారు. ఆ తర్వాత hemant soren తిరిగి రావడంతో ఆయన పదవి నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. అయితే పదవి నుంచి తప్పుకునే సమయంలో కొంత వాగ్వాదం అనేది కూడా జరిగినట్లుగా కూడా తెలుస్తోంది. దీంతో జార్ఖండ్ ముక్తి మోర్చాలో కొంత రిఫ్ట్ అనేది కూడా వచ్చినట్లు భావించవచ్చు. మొత్తం 81 అసెంబ్లీ స్థానాలు ఉన్న జార్ఖండ్ అసెంబ్లీలో ఇండియా కూటమి 45 స్థానాల్లో, ప్రతిపక్ష పార్టీ దాదాపు 30 స్థానాల్లో ఉంటే మిగిలిన 6 స్థానాలన్నింటి కూడా ఖాళీగా ఉన్నాయి. అయితే ప్రస్తుతం జార్ఖండ్ లో ఇండియా కూటమి అనేది కూడా అధికారంలో ఉంది. hemant soren ముఖ్యమంత్రిగా కూడా కొనసాగుతున్నారు. జార్ఖండ్ ముక్తి మోర్చా నుంచి 26 మంది ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ నుంచి 15 మంది ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఆర్జేడీ, సిపిఐఎంఎల్ నుంచి ఒక్కొక్కరు ప్రస్తుతం ప్రభుత్వంలో కూడా ఉన్నారు. అయితే Champai Soren నేతృత్వంలో ఎంతమంది ఎమ్మెల్యేలు బీజేపీ వైపు వచ్చే అవకాశం ఉందనేది కూడా ఇంకా స్పష్టత రాలేదు. కాకపోతే ఈ పరిణామాలన్నింటి కూడా ప్రతిపక్ష కూటమికి కొంత లాభం చేకూర్చే విధంగా ఉంటే అధికార కూటమికి ఇబ్బందికరంగా కూడా మారొచ్చు. మరోసారి జార్ఖండ్ లో అధికారం చేపట్టడం ఖాయం అనుకుంటున్న తరుణంలో ఈ పరిణామాలు ఇటు కాంగ్రెస్ పార్టీలోనూ అదేవిధంగా జార్ఖండ్ ముక్తి మోర్చాలోనూ కొంత ఆందోళన కూడా కలిగిస్తున్నాయి. కానీ ఈ జరుగుతున్న పరిణామాల పట్ల మాత్రం బీజేపీ ఇప్పటివరకు కూడా ఎటువంటి కామెంట్ అనేది కూడా చేయలేదు. వంశీ.
శిరీష్, చూస్తున్నాం అంటే ఇప్పుడు జార్ఖండ్లో ఏదైతే రాజకీయ అనిశ్చితి నెలకొంటుందో ఇది ఎన్నికలకు ముందు ఎలాంటి పరిణామాలు, అంటే ఎన్నికలకు ముందు ఒక స్టంట్గా చూడవచ్చా? రేపు అధికారం చేపట్టేందుకు ఇప్పుడున్న ప్రతిపక్షానికి మార్గం సుగమం అవుతుందంటారా?
అయితే ఎక్కడైనా కూడా అదే ఆబ్వియస్ గా ఎన్నికలు జరుగుతున్న సమయంలో అధికార పార్టీ నుంచి అసంతృప్త ఎమ్మెల్యేలు ప్రతిపక్ష పార్టీలో చేరడం అనేది మనం సాధారణంగా చూస్తూ ఉంటాం. కానీ champai soren హేమంత్ సోరెన్ కు చాలా సన్నిహితుడు. అటువంటి వ్యక్తి తిరుగుబాటు అనేది కూడా లేవదీస్తారా అనేది కూడా ప్రస్తుతం ప్రశ్న. అయితే నేను బుజ్జగించే ప్రయత్నాలంటే కూడా కొనసాగుతున్నాయి. మరి ఆ బుజ్జగించే ప్రయత్నాలకు ఆయన తలగుతారా లేకపోతే బీజేపీ వైపు మొగ్గు చూపుతారా అనేది కూడా చూడాలి. అయితే బీజేపీ వైపు చేరితే మాత్రం బీజేపీకి కొంత పాజిటివ్ అనేది కూడా ఉంటుంది. జార్ఖండ్ లో ప్రధానంగా ఇటు బీజేపీ అదేవిధంగా ఇండియా కూటమి మధ్యనే ప్రధానంగా పోటీ ఉన్న నేపథ్యంలో ఈ పరిణామాలన్నింటినీ కూడా ఇండియా కూటమి కొంత ఆందోళన కలిగిస్తున్నాయి. ఎంతమంది ఎమ్మెల్యేలు జేఎంఎం నుంచి బయటకు వస్తారనేది కూడా చూడాల్సింది.
Thank you Shirish.